నాలుగు సంవత్సరాలు తీసుకుంటారంటే ఆలోచించండి. స్పెషల్లీ ట్రీట్మెంట్ పరంగా skin formula nine products four years కష్టపడి రీసెర్చ్ చేస్తారు. ఏ స్కిన్కి ఇవ్వాలి, ఏ ప్రాబ్లంకి ఇవ్వాలి, ఒకవేళ ప్రోడక్ట్ యూజ్ చేసి స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం కంటిన్యూ అవుతుందా, స్టాప్ అవుతుందా, ఏ స్కిన్ వాళ్ళకి ఇవ్వాలి, ఏ ఏజ్ వాళ్ళకి ఇవ్వాలి, ఇవన్నీ రీసెర్చ్ చేయడానికి మినిమం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు తీసుకుంటారు. తీసుకొని ప్రోడక్ట్ సక్సెస్ అయ్యి గౌతమ్ బాలి సార్కి ఇస్తారు. గౌతమ్ బాలి సార్ ఎవరో తెలుసా? ఎవరు? కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారు. సో సార్కి అందజేసిన తర్వాత సారు వెంటనే అసలు ఎప్పుడు ఎస్ చెప్పడు. మళ్ళీ ఆ ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చి నాలాంటి జోనల్ హెడ్స్ మన ఇండియాలో నలుగురు ఉన్నారు అంతే. ఈ నలుగురికి పంపిస్తారు చిన్న చిన్న శాంపిల్స్. నేను ఎందుకంటే ఇప్పుడు సౌత్లో ఈ రోజు నేను ఇక్కడ ఆంధ్రాలో ఉన్నా అంటే రేపు తెలంగాణలో ఉంటా, ఎల్లుండి కర్ణాటకలో ఉండొచ్చు. అలా స్టేట్స్ ట్రావెల్ చేస్తూ ఉంటాం. సో క్లైమేట్ మారిపోతూ ఉంటుంది కదా, ఈ క్లైమేట్కి సెట్ అవుతుందా లేదా అని టెస్ట్ చేయించడం కోసం. ఓకే, అలా ప్రతి చోట కూడా టెస్ట్ చేపిస్తారు. మేము ఒక త్రీ మంత్స్ టెస్ట్ చేస్తాం product. Three three months use చేసి ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఓకే సార్, మన క్లైమేట్కి సెట్ అవుతుంది అని సార్కి పాజిటివ్గా ఇస్తేనే అఫీషియల్గా నెక్స్ట్ డే లాంచ్ ఉందన్నమాట. అలా ఉంటుంది. సో వెస్టీజ్లో స్కిన్ ఫార్ములా అనే ప్రోడక్ట్ వెస్టీజ్ తీసుకుని వచ్చి చూడండి ఎంత కష్టం ఉంటుందో చూడండి. ఎందుకంటే ప్రోడక్ట్ మార్కెట్లోకి రిలీజ్ చేసామంటే యూజ్ చేస్తే మీకు మంచి పేరు రావాలి. మీరు పది మందికి రికమెండ్ చేసినప్పుడు కూడా మీకు మంచి పేరు రావాలి. మీకు మంచి పేరు వస్తే వెస్టీజ్కి మంచి పేరు వచ్చినట్టే కాదా? Yes or no? అందుకనే కంపెనీ ఇంత ఆలోచించి మీకు ప్రోడక్ట్స్ అనేటివి తీసుకుని రావడం జరిగింది. My dear friends, not only skin care, ప్రతి కేటగిరీ కూడా ఇలాగే ఉంటుంది. ప్రతిదీ కూడా నాలాంటి ఎంప్లాయీస్ టెస్ట్ చేసిన తర్వాత పంపిస్తారు. సో కాబట్టి మీరు అందరూ కూడా ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ అనేవి కాన్ఫిడెంట్గా యూజ్ చేయొచ్చు, రికమెండ్ చేయొచ్చు, రైట్? సో ఇప్పుడు మనము స్కిన్ ప్రాబ్లమ్స్ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేటివి జనరల్గా దేని వల్ల వస్తుంటాయి చెప్పండి? ఏజ్ పెరిగే కొద్దీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, ఇంకా లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల, మనం తీసుకునే ఫుడ్, మనం చాలా బిజీ కదా, తినడానికి టైం ఉండదు, వాటర్ తాగడానికి టైం ఉండదు, టైంకి నిద్రపోము, టైంకి తినడం, ఇలాంటివన్నీ చేయకపోవడం వల్ల మన స్కిన్లో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అలాగే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ కూర్చున్నాము, ఆ కిటికీలో నుంచి అంతా దుమ్ము పడుతూనే ఉంది, ఫ్యాన్ నుంచి గాలి దుమ్ము దుమ్ము పడుతూనే ఉంది, కరెక్టా కదా? సో ఇదంతా పొల్యూషనే కదా. సో వీటి వల్ల కూడా మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఎక్కువగా ఎండలో మన స్కిన్ ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా మనకు చర్మ సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి, రైట్? సో ఇలా చాలా రకాల రీజన్స్ వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో Age related problems, right? So first time meeting attend అవుతున్నారు కాబట్టి మీకు అవన్నీ నీ డీటెయిల్స్ కావాలి, తెలుసుకుందామా లేదా? ఓకే, సో ఫస్ట్ మనము స్కిన్ గురించి మాట్లాడుకుందాం. సో స్కిన్ అనేది చాలా ఇంపార్టెంట్ లేయర్ మన బాడీలో అవయవం, కరెక్టా కదా? సో స్కిన్ వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఏమేమి ప్రయోజనాలు ఉంటాయి చెప్పండి? ఏ విధంగా హెల్ప్ చేస్తుంది మన చర్మం మనకి? స్వెట్టింగ్ అనేది లోపలికి వెళ్ళకుండా. వెరీ గుడ్, మేడంకి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. సో మనకి ఏంటంటే స్వెట్ అనేది బయటికి మొత్తం పంపించేస్తుంది స్వేదగ్రంథుల ద్వారా. చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా మన స్కిన్ చర్మంలో. అలాగే ఎటువంటి టెంపరేచర్నైనా కంట్రోల్ చేసే కెపాసిటీ చర్మానికి ఉంటుంది, కరెక్ట్? సో ఇలా మనకు చర్మం అనేది చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసా, మన స్కిన్లో ఇది ఒక్క లేయరే అనుకుంటాం చాలా మంది, స్కిన్లో మొత్తం త్రీ లేయర్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, స్పెషల్లీ ఫేస్ మీద చూడండి, త్రీ లేయర్స్, ఇలా త్రీ లేయర్స్ ఉంటాయి. సో ఇది మీ అండర్స్టాండింగ్ కోసం చెప్తున్నానండి. ఓకే, సో త్రీ లేయర్స్ అంటే ఫస్ట్ లేయర్ ఎపిడర్మిస్ అంటారు, సెకండ్ లేయర్ డర్మిస్ అంటారు, థర్డ్ లేయర్ హైపోడర్మిస్ అంటారు. అంటే ఎపిడర్మిస్ ఏంటంటే మనకు అవుటర్ స్కిన్ లేయర్, మన ఫేస్ ఏదైతే కనిపిస్తుందో దీన్ని ఎపిడర్మిస్ అంటారు అనమాట. ఇది ఏంటంటే మొత్తం వాటర్ ప్రూఫ్, అంటే వాటర్ తెలుగులో చెప్పాలి అంటే ఏమంటారు, స్వేద గ్రంథులతో నిండి ఉంటుందన్నమాట. Okay, so next second layer dermis. Dermis ఏంటంటే ఈ మన లేయర్ ఏదైతే కనిపిస్తుందో దాని కింద లేయర్ అన్నమాట. ఓకే, దాన్ని డర్మిస్ అంటారు. అందులో ఏంటి అని అంటే వెంట్రుక కణజాలు, అలాగే స్వెట్ గ్లాండ్స్ అన్నమాట, కనెక్టివ్ టిష్యూస్, నరాలు ఇవన్నీ ఉంటాయి కదా లోపల, ఆ చర్మానికి కనెక్ట్ అయి ఉంటుంది అనమాట, రైట్? అది సెకండ్ లేయర్. అలాగే థర్డ్ లేయర్, థర్డ్ లేయర్ ఏంటంటే హైపోడర్మిస్. మనం తీసుకునే ఫుడ్ ఉంటుంది కదా, మనం తీసుకునే ఫుడ్ కూడా ఫ్యాట్ రూపంలో నిల్వ ఉండేది థర్డ్ లేయర్లో అనమాట. ఓకే, ఇలా మొత్తం మూడు లేయర్లు మన స్కిన్లో ఉంటాయి అనమాట, రైట్? సో ఈ మూడు లేయర్లు కప్పి ఉంటుంది మన చర్మం అనేది. నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఒక ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నామా? అందరు స్కిన్ ఒకే కలర్లో ఉన్నామా? డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ కలర్స్లో ఉన్నాం. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాం? ఒకటి వంశపారంపర్యం, జెనెటిక్ ప్రాబ్లమ్స్. మన ఫ్యామిలీలో మనం ఎలా ఉంటామో వాళ్ళ కలరే మనం వస్తాం, కరెక్టా కదా? కానీ చిన్నప్పుడు ఒక కలర్ ఉంటాము, పెద్దయినాక కలర్ మారిపోతాం కదా, ఒకే కలర్లో ఉంటాం కదా, ఎందుకలా? ఎందుకు అనంటే మనం ఎండలో బయటికి వెళ్ళినప్పుడు my dear friends, మన చర్మంలో మెలనిన్ అనే ఒక ప్రోటీన్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఓకే, ఎప్పుడైతే మనం ఎండలో సూర్యరశ్మి కిరణాలకు డైరెక్ట్గా ఎక్స్పోజ్ అయినాం అనుకోండి, ఆ మెలనిన్ అనేది ప్రోటీన్ ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువైతుందో మన చర్మం డార్క్గా తయారవుతుంది.
చర్మం కలర్ మారిపోతుంది. ఎప్పుడైతే ఆ మెలనిన్ ప్రొడక్షన్ మనం తగ్గిస్తామో అప్పుడు మన చర్మం మన ఒరిజినల్ కలర్లోకి వస్తుంది. చాలా మంది మెసేజ్ పెడుతూ ఉంటారు, మేడం ఈ పర్సన్ చాలా వైట్ కావాలి, ఏదైనా ప్రోడక్ట్స్ రికమెండ్ చేయండి. ఎలా పాసిబుల్ చెప్పండి? దేవుడిచ్చిన కలర్ని మనం మార్చగలుగుతామా? అంటే చిన్నప్పుడు పుట్టినప్పటికీ పెద్దయినప్పటికీ కలర్ మారిపోతూ ఉంటాం. మన ఒరిజినల్ కలర్లోకి మాత్రమే మనం తీసుకొని రాగలుగుతాం, కరెక్టా కదా? సో మన ఒరిజినల్ కలర్ ఎక్కడ ఉంటుంది? చేతి బ్రెస్ట్ మీద ఉంటుంది, అలాగే మన ఛాతీ మీద ఉంటుంది. మీరు అక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు మీ ఒరిజినల్ కలర్. ఆ కలర్కి తీసుకొని వచ్చే సత్తా బ్యూటీ ప్రోడక్ట్స్కి మాత్రమే ఉందన్నమాట. ఓకే, సో ఇలా మనకి ఏంటి అని అంటే మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువ.